కదా. Group two A P history శాతవాహనుల గురు సామ్రాజ్యం గురించి తెలుసుకుందాం. అంటే ఇవి మ్యాండేటరీ సార్, ఇవి కంపల్సరీ గుర్తుంచుకోవాల్సిన పాయింట్స్ ఇవి గ్రూప్ టూ గురించి. నెక్స్ట్ శాతవాహనులు చూసుకుంటే మూల పురుషుడైతే శాతవాహనుడు, శాతవాహన మూల పురుషుడు శాతవాహనుడు. శాతవాహన రాజ్య స్థాపకుడైతే శ్రీముఖుడు. శాతవాహన అధికార భాష అయితే ప్రాకృతం. శాతవాహనంలో గొప్పవాడైతే గౌతమిపుత్ర శాతకర్ణి. శాతవాహనంలో చివరివాడైతే మూడవ పులోమావి. నెక్స్ట్ మొదటి శాతకర్ణి కాలంలో స్వతంత్రులుగా ప్రకటించుకున్నారు శాతవాహనంలో. నెక్స్ట్ రెండవ శాతకర్ణి, రెండవ శాతకర్ణి ఎన్నవ రాజు? ఆరవ రాజు. అంటే ఈ రాజులు ఎన్నవ రాజు గురించి అడగడానికి అవకాశం ఉంది సార్ ఇక్కడ. నెక్స్ట్ కుంతల శాతకర్ణి పదమూడవ రాజు, అలాగే హాలుడు పదిహేడవ రాజు, అలాగే గౌతమిపుత్ర శాతకర్ణి ఇరవై మూడవ రాజు, అలాగే యజ్ఞశ్రీ శాతకర్ణి ఇరవై ఏడవ రాజు, అంటే చినగంజాం శాసనం ప్రకారం. నెక్స్ట్ ఐతరేయ బ్రాహ్మణం, ఐతరేయ బ్రాహ్మణం చూసుకుంటే ఋగ్వేదంలో ప్రస్తావన కలదు. మొదటిగా ఆంధ్రుల గురించి ప్రస్తావన ఐతరేయ బ్రాహ్మణంలో జరిగింది. అలాగే వెండి నాణెములు మొదటిగా ముద్రించిన వారు మొదటి శాతకర్ణి. ఒక బంగారు నాణెం ముప్పై ఐదు వెండి నాణెములతో సమానం అనేది వృషభదత్తుని శాసనం ప్రకారం తెలియజేస్తుంది. అలాగే రోమన బంగారు నాణ్యాలు అత్తిరాల్లో జరిగాయి దొరికాయి కడపలో. రోమన బంగారు నాణ్యాలు అత్తిరాల్లో దొరికాయి కడపలో. అలాగే కొండాపూర్లో అంటే మెదక్లో దొరికిన నాణెం మీద చిరుసిముఖ శాతవాహన అని రాయబడింది. అలాగే ద్విభాష నాణ్యమును శివశ్రీ ముద్రించాడు. ద్విభాష నాణ్యమును శివశ్రీ ముద్రించాడు.